Jaanam TVకి స్వాగతం. మంగళవారం ఉదయం అన్నమయ్య జిల్లా కలికిరి పట్టణం గాంధీ కూడలిలో ప్రత్యేక ప్రతిభావంతులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ 3000 రూపాయల నుంచి 6000 రూపాయలకు పెంచిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. పై కార్యక్రమంలో దివ్యాంగుల సంఘం నాయకులు ఫిరోజ్, లక్ష్మీనారాయణ, రఘు, నాగరాజ, కరీముల్లా, రాజేంద్ర, హరిబాబు, క్రాస్ రోడ్ శంకరగిరి, రవి, గురవయ్య, రెడ్డయ్య తదితరులు పాల్గొన్నారు.
చెప్పు.
మనం 5 ఏళ్లుగా బాధపడినలో వికలాంగులకు ఎలాంటి సౌకర్యం చూడనందువల్ల చంద్రబాబు నాయుడు మన ప్రజల్లోకి వెళ్ళి మన వికలాంగుల సమస్యలన్నీ తెలుసుకొని ఈ పొద్దు మన వికలాంగులకు 6000 చేసినాడు. అదే పక్షవాతంలో ఉన్న వాళ్ళకు 15,000 చేసినాడు. మంచానికి కొంచెం పరిమితమైన వాళ్ళకు 10,000 చేసినాడు. డయాలసిస్కు 10,000 చేసినాడు. చంద్రబాబు నాయుడు గారికి మన వికలాంగులకు అందరికీ 6,000 మనం అడిగిన దాని వల్ల, మన 6,000 పెంచిన దాని వల్ల శుభాకాంక్షలు తెలుపుతూ సన్నివేశానికి చంద్రబాబు నాయుడు జిందాబాద్.
చెప్పు.
అది ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలోన మనం పండగలా చేసుకున్నాము. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటి ఇంటికి తలుపు తట్టి 6 గంటలకే మన సచివాలయం ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ ఇస్తున్నారు. ఇంతకు ముందు సచివాలయం ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ ఇమ్మంటే అగసాటలు అని చెప్పేసి బ్యాంకులకు తిప్పి బ్యాంకుల్లో అగసాట్లు పడి నీళ్లు లేక తిండి లేక కష్టపడిన దానికి ఈ పొద్దు మన ఇంటికి 6 గంటలకే డబ్బులు అందుతుందని చెప్పేసి చంద్రబాబు తలుపు తట్టి చెప్పిన దానివల్ల చంద్రబాబు నాయుడుకు శుభాకాంక్షలు. ఈ పొద్దు మన రాష్ట్రంలో ఇంటింటికి పెన్షన్ అందుతున్నారంటే ప్రతి ఒక్కరికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వికలాంగులకు అందరికీ పెన్షన్ మనం 6,000 రూపాయలు చేసిన దానికి ఆయన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.